రైతుల సమస్యలను తీరుస్తామంటూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వారిని మోసం చేసిందని బీఆర్ఎస్ నేతలు వినోద్ కుమార్, గంగుల కమలాకర్ విమర్శించారు. నేడు కరీంనగర్లో నిర్వహించనున్న కదనభేరి సభలో కేసీఆర్ పాల్గొంటారని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు గడుస్తున్నా మేడిగడ్డ మరమ్మతులు చేపట్టలేదని ఆరోపించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై కుట్రతో కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తుందని ఆరోపించారు. ప్రభుత్వ తీరుతో గోదావరి నీళ్లు వృథాగా పోతున్నాయని చెప్పారు.
ఏర్పాటు కావాలని ఒక పవిత్ర లక్ష్యంతో టీఆర్ఎస్ పార్టీ అనేది స్థాపన జరిగి 2001లో టీఆర్ఎస్ పార్టీ స్థాపన జరిగిన తర్వాత ప్రప్రథంగా ఒక సింహగర్జన పేరుతోటి సమావేశం ఏర్పాటు చేసింది కరీంనగర్ నగరం ఎస్ఆర్ఆర్ కళాశాల గ్రౌండ్. దాని తర్వాత టీఆర్ఎస్ పార్టీ స్థాపన, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు మార్గం సుగముఖమైంది కాబట్టి ఎస్ఆర్ఆర్ కళాశాల కరీంనగర్ నుంచే ప్రారంభం జరిగింది. దాని తర్వాత ఏ కార్యక్రమం తీసుకున్నా బీఆర్ఎస్ పార్టీకి కరీంనగర్ జిల్లా ఒక సెంటిమెంట్గా, మలిదశ ఉద్యమంగా కాలయాపన చేస్తుంది. శ్రీకృష్ణ కమిటీ పేరున తెలంగాణ రాష్ట్రానికి ఏర్పాటు అయ్యడానికి కాలయాపన చేస్తుంది అని చెప్పి ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం, ఎప్పటికైనా కేంద్రం కళ్ళు తెరవాలని చెప్పేసి కేసీఆర్ చచ్చుడు తెలంగాణ వచ్చుడు అని ప్రారంభం చేసింది కరీంనగర్ నగరం నుండి.
ఢిల్లీలో బీజేపీ ఉంది, హైదరాబాద్లో కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ ఎంపీలు ఎందుకు అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. వాళ్ళకు ధీటుగా సమాధానం రేపు కేసీఆర్ గారు చెప్తారు.